ఎంత రేట్ ఉండేది?
మాకు ఫస్ట్ మేము 1000 రూపాయల బాక్స్ అమ్మినాం.
హుహుహు.
ఫస్ట్ కటింగ్ 25 కేజీల బాక్స్ 1000 రూపాయలు అమ్మినాము.
బాక్స్‌లో ఎన్ని కేజీలు ఉంటాయి? 25 కేజీల బాక్స్. హ్మ్.
తర్వాత 900, 1000 రూపాయలు ఒక 3-4 రోజులు అమ్మినాము.
సంవత్సరంలో?
టమాటా డిమాండ్ ఇప్పుడే మనకు మే నుంచి, మే, జూన్, జూలై, ఆగస్ట్ వరకు బాగా డిమాండ్ ఉంటుంది.
హ్మ్. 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 3 నెలలు బాగా.
ఎందుకంటే దాని వెనకాల ఉన్నదంతా ఎండాకాలం, ఏప్రిల్ మే అంత ఎండాకాలము. ఆ ఎండలకు మొక్క రాదు, తట్టుకోదు, అప్పుడు బెటర్ కూడా.
హ్మ్.
అందుకే ఇప్పుడు ప్రొడక్షన్ ఉండదు కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది.
నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో టమాటా సాగు చేసినటువంటి రైతు దగ్గర ఉన్నాం. సో ఈయన చాలా సంవత్సరాల నుంచి ఈ వ్యవసాయ రంగంలో అనుభవం ఉంది. సో ముఖ్యంగా కూరగాయలు, పండ్ల తోటలు, పూల తోటలు ఇట్లాంటి వ్యవసాయంలో అనుభవం అయితే ఉంది. సో ప్రజెంట్ ఆల్రెడీ గతంలో కూడా కొన్ని వీడియోస్ అయితే చేసినాం. సో ఇప్పుడు టమాటా గురించి తెలుసుకుందాం. టమాటా సాగు ఎట్లా ఉంది, సో ఏ సీజన్లో ఎట్లాంటి వెరైటీలు వేసుకుంటారు, సో ఏ సీజన్లో మార్కెట్లో డిమాండ్ ఉంటుంది, ఎట్లాంటి చీడపీడలు వస్తుంటాయి, సో ఓవరాల్గా దీని గురించి పూర్తిస్థాయిలో సమాచారం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు అదీప్ అహ్మద్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఏరియా వచ్చేసి అగర్మియాగూడ, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా. సో వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. సో ప్రస్తుతం ఇది ఎకరా టమాటా సాగు చేసినట్టుగా కనిపిస్తుంది. సో వన్ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఎట్లా ఉంది టమాటా సాగు? సో ఇది ఎప్పుడు పెట్టుకున్నారు, ఎన్ని రోజులు అవుతుంది?
3 నెలలు ఇది జూన్ ఫస్ట్ వీక్లో పెట్టినాం, రోని కడుతున్నాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడైతే ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్లో ఉంది.
ఉమ్,
మన వర్షాలకు కూడా కొద్దిగా దెబ్బతిన్నది.
ఉమ్,
ఆల్రెడీ ఒక 500 బాక్సులు తెంపినాము, మంచి రేటే వచ్చింది.
ఉమ్, ఉమ్,
మళ్ళీ కొత్త ఇగురు వచ్చి మళ్ళీ ఏమన్నా వచ్చే అవకాశం ఉందేమో వెయిట్ చేస్తున్నాము.
ఉమ్.
కొత్త ఇగురు వస్తే ఉంచుతాము, లేదంటే తీసేసి వేరే పంటకు వెళ్తాం.
తీసేస్తారు. ఎంత ఎకరా విస్తీర్ణంలో 1 ఎకర్.
1 ఎకర్లో ఉంటుంది.
సో ఎట్లా ఉంటుంది జనరల్గా దీన్ని నారు తెచ్చి పెట్టుకుంటారా, ఎట్లా ఉంటుంది? సో ఎట్లాంటి నర్సరీ నుంచి తెప్పిస్తారా?
నారు తెప్పించినాము, మదనపల్లికి వెళ్ళి మనం నారు తెప్పించి పెట్టడం జరిగింది.
ఏం వెరైటీ వేసుకుంటారు?
ఇది అశుతోష్ అని, అశుతోష్ వెరైటీ బాగుంటుంది.
అంటే ఎందుకు ఈ సీజన్లో పెట్టుకుంటారా, లేకపోతే దీన్ని స్పెషల్ దీన్ని ఎంపిక ఎందుకు అశుతోష్?
ఇది మామూలుగా వేరే వెరైటీ సాహోలు అవన్నీ ఏమో సమ్మర్ వెరైటీస్, ఇది వర్షాకాలం వెరైటీ అశుతోష్.
ఉమ్, ఉమ్,
మదనపల్లి సైడ్ బాగా వాడతారు దీన్ని.
ఉమ్,
వాళ్ళని అడిగి అక్కడ బాగుంది అని చెప్తే మనం అక్కడ నుంచే నారు తెప్పియడం జరిగింది.
ఉమ్, మొక్క వచ్చింది.
1 రూపీకి ఒక మొక్క వచ్చింది.
ఉమ్,
8000 మొక్కలు నాటినాము. అట్లా 2 నెలలు అయిపోయింది ఇప్పటికి.
ఉమ్.
అట్లా
అంటే అంతకంటే ముందు ఎట్లాంటి రకం వేసుకునేటోళ్ళు మీరు పెట్టుకునేటోళ్ళు?
వేరే 440 44 అది అట్లాంటి వెరైటీలు యూఎస్ వాళ్ళవి వాడే, పిహెచ్ఎస్ వాళ్ళవి వాడేమో.
ఉమ్.
ఇప్పుడు అవి కాకుండా అక్కడ బాగుంది అని చెప్తే ఇది అక్కడ నుంచే తెప్పించాం.
ఈ వెరైటీని వేసుకుర్రు.
అవును,
సో ఆ గతంలో పెట్టుకున్న దానికి దీనికి డిఫరెన్స్ ఏమైనా తెలిసిందా?
కాయ సైజు మంచిగా ఉంది, గట్టిగా ఉంది కాయ, మొక్క కూడా దృఢంగా మంచిగా ఉంది,
ఉమ్, ఉమ్. వర్షం వాతావరణాన్ని తట్టుకుంటుంది అది?
తట్టుకొని నిలబడ్డది.
ఉమ్,
మళ్ళీ కూడా కొత్త ఇగురు వస్తుంది ఇప్పుడు.
ఉమ్,
ఇంకా కొత్త పంట, కొత్త సెకండ్ క్రాప్ కోసం వెయిటింగ్ అనమాట
ఉమ్. సో ఇప్పటివరకు 500 బాక్సులు తీసుకున్నారు.
బాక్సులు.
సో ఎంత అంటే మీరు ఎంత పెట్టుబడి అయింది మీకు? దాని నుంచి ఏమైనా ఇన్కమ్ పెట్టుబడి వచ్చిందా?
మాకు పెట్టుబడి మొత్తం 1 lakh అయింది.
ఉమ్.
మొక్కలకు కానీ, కట్టెలకు, స్టేకింగ్కు, నారుకు, మల్చింగ్కు, డ్రిప్కు, ఎరువుకు, దున్నకాలు అన్నీ కలిపి 1 lakh ఆల్మోస్ట్ అయింది.
అన్నిటికీ అయ్యింది. సో ఆ 500 బాక్సుల నుంచి ఆ 1 lakh వచ్చిందా? పెట్టిన పెట్టుబడి వచ్చిందా?
ఈజీ వచ్చింది. ఒక 2-3 లక్షల లాభంలో.
వచ్చేసింది ఇంకా అప్పటికి కూడా. సో పెట్టుకున్న అంటే మొక్క పెట్టుకున్న తర్వాత నుంచి ఎన్ని రోజులకు మీకు నారు పెట్టుకున్న తర్వాత నుంచి 2 నెలలకు
2 నెలలు, 2 నెలలకు మనం ఫ్రూట్ కట్ అయింది, టమాటా వెళ్ళింది.
పెట్టుకుని
ఒక నెల రోజులు వెళ్ళింది కంటిన్యూగా, ఆగస్టు మొత్తం వెళ్ళింది.
కంటిన్యూ.
ఇంకా కూడా వెళ్ళు, ఈ వర్షాల వల్ల కొద్దిగా డౌన్ అయింది.
సో తగ్గింది.
అనమాట.
అవునండి. ఓకే. సో జనరల్గా ఎట్లా ఉంటుంది వీటి మేనేజ్మెంట్? మొక్క పెట్టుకున్న దగ్గర నుంచి కూడా ఎట్లాంటి పద్ధతులు ఉంటాయి దీన్ని కాపాడుకోవడం కోసం అట్లా?
మనం మొక్క పెట్టిన తర్వాత 1 మంత్ నుంచి తర్వాత కట్టెలు పాతి ఈ పైన వైర్ కట్టి సుత్తిళ్ళు కట్టి స్టేకింగ్ ఇచ్చినాము.
ఉమ్, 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 ఉమ్,
స్టేకింగ్ ఇచ్చిన తర్వాత 2-3 టైమ్స్ స్టేకింగ్ ఇచ్చినాము.
ఉమ్.
ఎట్లయితే చెట్టు పెరుగుతుందో అట్లా మండలకు మేము పైన సుత్తిలు కట్టినాము.
పెరుగుతుందో ఆ రకంగా పైకి ఇచ్చేస్తారు. ఉమ్,
దాని తర్వాత ఇంకా షెడ్యూల్ ప్రకారం మందులు పంపినాము, ఎన్పికేలు, మైక్రో న్యూట్రియంట్స్ అవన్నీ పంపినాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా ఫంగిసైడ్స్ అన్నీ స్ప్రే చేసినాం అనమాట.
ఉమ్, ఉమ్.
మందులు అన్నీ ఇప్పుడు కూడా స్ప్రే నడుస్తుంది అట్లా.
నడుస్తుంది. ఉమ్. సో ఎట్లా దీనికి కూడా ఏమైనా షెడ్యూల్ ఉంటుందా? అంటే వారానికి ఇట్లా కొట్టుకోవాలి, ఈ మందులు కొట్టుకోవాలని, లేకపోతే ఏమన్నా కనిపిస్తేనే కొట్టుకోవాలి?
దీనికి కూడా ఆల్మోస్ట్ అంత సెన్సిటివ్ ఏం కాదు, వంకాయ అన్ని మందులు ఏం పట్టవు దీన్ని. కానీ మేము ఈ వర్షాకాలం కాబట్టి ముందు జాగ్రత్తగా మందులు అయితే మంచిగానే కొట్టినాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
బలం మందులు కానీ, ఫంగిసైడ్లు కానీ, పురుగు వచ్చినప్పుడు అవన్నీ మందులు కాస్ట్లీ మందులు మంచిగానే కొట్టినాము, మంచిగానే వెళ్ళినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ వర్షాలు కంటిన్యూ ఉండడం వల్లనే కొద్దిగా డౌన్ అయింది అనమాట.
డౌన్ అయింది. ఉమ్.
అట్లా
సో ఎట్లా ఎంత డిస్టెన్స్ పెట్టుకున్నారు? దీని కూడా 8 ఫీట్లేనా?
ఈ 8 ఫీట్లే పెట్టినాము మేము.
ఉమ్. సో కూరగాయలు అన్నిటికీ కామన్గా 8 ఫీట్లు కామన్గా కనిపిస్తుంది.
8 ఫీట్లకే ఉంది, ఏదైనా 8 ఫీట్లకే లైన్ వేస్తాము.
ఉమ్, ఉమ్,
8 ఫీట్లు ఆల్టర్నేటివ్ ఇది జిగ్జాగ్ పెట్టినాము అనమాట.
ఉమ్.
2 సైడ్ పెట్టినాము.
ఓకే.
మామూలుగా బీరా అదంతానేమో 1 సైడే పెడతాము, ఇదంతా 2 సైడ్ పెట్టినాము అనమాట.
ఉమ్,
8000 మొక్కలు పట్టినాము.
ఉమ్. అంటే మొక్కకు మొక్కకు గ్యాప్ బాగానే ఉంటుంది అయితే.
1 ఫీట్ ఉంటుంది.
1 ఫీట్ ఉంటుంది, అదే జిగ్జాగ్ పెట్టారు కాబట్టి.
అవును,
సో జనరల్గా వీటి నుంచి ఎంత దిగుబడి వస్తుందని మీరు అనుకుర్రు? సో కొంత ఈ డిస్టర్బెన్స్ వర్షం వల్ల కొంత ఇబ్బంది కలిగింది కానీ.
ఇది మాకు దాదాపు 20 టన్నులు అట్లా వెళ్ళింది.
సో 500 బాక్సులు రిటర్న్ లేదు.
20 టన్నులు అయింది. మేము అనుకున్నాము 50 టన్నులు పైన వెళ్ళాలి తీయాలి అనుకున్నాం, కానీ వాతావరణం సహకరించలేదు. కంటిన్యూ వర్షాల వల్ల 50 టన్నులు తీయాలను, 100 టన్నులు కూడా తీస్తారు అక్కడ మదనపల్లి సైడు.
ఓకే. మదనపల్లి సైడ్.
కొంతమంది రైతులు 70-80 టన్నులు, 100 టన్నుల వరకు తీస్తారు 1 ఎకరాలో.
ఎకరాలు. ఆ.
కనీసం మనం ఒక 50 టన్నులన్నా తీద్దాం అనుకున్నాము, కానీ 500 బాక్సులు వెళ్ళాయి అంతే.
ఉహుహు. ఉమ్. ఉహు. సో వాటర్ ఎట్లా ఇచ్చుకుంటారు? తేమ చూసి ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చుకుంటారు?
వాటర్ కూడా ఆల్టర్నేట్ డే 2 డేస్కి ఒకసారి, అట్లా బాగా ఎండలు ఉంటే డైలీ.
Alternate day. డైలీ. జనరల్గా వీటికి ఇంకా మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుంది అంటే ఆ మైక్రో న్యూట్రియంట్స్ కానీ అవి మీరు ఎట్లా ఇచ్చుకుంటారు? అంటే ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చుకుంటారు, లేకపోతే మొక్కను చూసి ఇచ్చుకుంటారా?
వీక్లీ వన్స్ మైక్రోన్యూట్రెంట్ ఇస్తాము, వీక్లీ 2 టైమ్స్ ఎన్పికే పంపిస్తాము వాటర్లో, గ్రోత్ని బట్టి, దాని గ్రోత్ స్టేజెస్ని బట్టి దానికి ఏది అవసరం ఉందో దాన్ని 1261 పంపాలన్నా, 13045 పంపాలన్నా, లేదంటే బోరాన్ మైక్రోన్యూట్రెంట్ అవి ఏ స్టేజ్లో ఏవి పంపాలో షెడ్యూల్ వయసును
ఉమ్. ఉహుహుహు. ఉమ్. అంటే వయసును బట్టి చూస్తారా, లేకపోతే వాటికి ఏమన్నా కనిపిస్తుంది?
బట్టి మొక్క గ్రోత్ను బట్టి ఏ మందు అవసరం ఉందో దాన్ని పంపిస్తాం అనమాట.
ఉమ్. ఉహుహు. ఉహుహు. అంటే దీనికోసం స్పెషల్గా మీకు అంటే మీకు అనుభవం నుంచి వచ్చిందేనా, లేకపోతే దీనికోసం ఏమన్నా ఎవరైనా సలహాలు అట్లా తీసుకుంటారా?
ఇంకా అనుభవం నుంచి వచ్చింది. ఇంకా మాకు తెలియనప్పుడు కొంతమంది సీనియర్, ఇంకా మాకు తెలిసిన వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని కూడా అడుగుతాము, అప్పుడప్పుడు సలహాలు కూడా తీసుకుంటాము.
ఫార్మర్స్ ఎవరన్నా ఉహుహు.
మదనపల్లి వాళ్ళతో కూడా అక్కడ ఫోన్లు చేసి అక్కడ కూడా మాట్లాడతాం ఏం చేయాలి.
కాంటాక్ట్లో ఉండి ఏం ఏం చేయాలని కూడా ఇక్కడ తెలుసుకుంటారు.
సో జనరల్గా వీటి నుంచి ఎంత ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉండే మీకు? మార్కెట్లో మీరు అమ్మినప్పుడు ఎంత రేట్ ఉండే?
మాకు ఫస్ట్ మేము 1000 రూపాయల బాక్స్ అమ్మినాం. ఫస్ట్ కటింగ్ 25 కేజీల బాక్స్ 1000 రూపాయలు అమ్మినాము.
బాక్స్లో ఎంత, ఎన్ని కేజీలు ఉంటాయి? 25 కేజీల బాక్స్.
తర్వాత 900, 1000 రూపాయలు ఒక 3-4 రోజులు అమ్మినాము. తర్వాత 900, 800, 700, 600, 500 ఇప్పుడు ప్రస్తుతానికి
ప్రజెంట్ 500 నడుస్తుంది. 1000 రూపాయల నుంచి 500కి వచ్చింది, సగం పోయింది, 50%.
500కు వచ్చింది. అట్లా
సో జనరల్గా ఏ ఏ నెలలలో వీటికి డిమాండ్ ఉంటుంది టమాటాకి? అంటే సంవత్సరంలో
టమాటా డిమాండ్ ఇప్పుడే మనకు మే నుంచి, మే, జూన్, జూలై, ఆగస్ట్ వరకు బాగా డిమాండ్ ఉంటుంది.
3 నెలలు బాగా డిమాండ్.
ఎందుకంటే దాని వెనకాల ఉన్నదంతా ఎండాకాలం, ఏప్రిల్ మే అంత ఎండాకాలము. ఆ ఎండలకు మొక్క రాదు, తట్టుకోదు, అప్పుడు బెటర్ కూడా. అందుకే ఇప్పుడు ప్రొడక్షన్ ఉండదు కాబట్టి రేట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు జూన్ నుంచి అందరు మళ్ళీ కొత్త రైతులంతా కొత్త పంట వేస్తారు.
నార్మల్గా వ్యవసాయం చేసుకుంటారు కూడా వేస్తుంటారు.
మళ్ళీ ఇప్పుడు అంతా రేటు డౌన్కి వచ్చేస్తుంది. అదే 200, 300, 100 రూపాయల బాక్స్కి వస్తుంది. ఫస్ట్ పెట్టుకుంటే
సో మేలో పెట్టుకుంటే ఆ వరుసగా 3 నెలలు డిమాండ్ ఉంటుండే అంతే కదా. సో ఇప్పుడు మీరు జూన్లో పెట్టుకున్నారు కాబట్టి ఓన్లీ ఆగస్టులో మంచి డిమాండ్ ఉంది. ఆ తర్వాత తర్వాత ఉండకపోవచ్చేమో,
అవును, ఇంకా రాను రాను తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. సో రైతులందరూ ఎక్కువ పెట్టుకుంటారు కాబట్టి మార్కెట్లో డిమాండ్ తగ్గిపోతుంది కాబట్టి ఉండదు.
అవును అవును,
సో జనరల్గా మీరు సంవత్సరం అంతా టమాటా సాగు చేస్తుంటారా, లేకపోతే పర్టికులర్గా మార్కెట్ని బట్టి చూసుకుంటారా మీరు?
లేదు మార్కెట్ని బట్టి వేస్తాం. టమాటా ఏంటంటే గతంలో 2 సంవత్సరాల క్రితం వేసినాము, మళ్ళీ ఇప్పుడు వేసినాం. మళ్ళీ ఈసారి ఎందుకో టమాటా వేస్తే బాగుంటుందేమో అనుకొని వేసినాం, బాగానే ఉంది.
మళ్ళీ ఇప్పుడే అంతే ఇక.
మాకైతే ఖర్చులు పోను ఒక 2 లక్షలు మిగిలినాయి, మంచిగానే ఉంది ప్రస్తుతానికి.
సో ఇంకా వీటి టమాటా గురించి ఇంకా చెప్పాలంటే ఎవరైనా కొత్తగా సాగు చేయాలనుకున్నా కూడా సంవత్సరంలో ఏ నెలలల్లా టమాటా సాగు చేసుకుంటే ఎప్పుడు మార్కెట్లో మంచిగా ఉంటుంది మీకు?
టమాటా మేలో వేసుకుంటే జూన్, జూలై, ఆగస్టు 3 నెలలు వెళ్తుంది. సరే మేలో వేస్తాం, మే జూన్ 2 నెలలు పెరిగినా జూలై ఆగస్టు 2 నెలలు వెళ్ళే అవకాశం ఉంటుంది.
పెరుగుతుంది, బిల్డింగ్ వచ్చి ఆ తర్వాత
1000 రూపాయలు బాక్స్ వెళ్ళినా మనకు డబ్బులు బాగా వస్తాయి. అదే ఇప్పుడు 500కు వచ్చింది, రేపు ఇంకో 1 వీక్ ఇంకో 1 మంత్ పోతే 300కి వస్తుంది, 200కి వస్తుంది. అట్లా ఇప్పుడు కంటే మనము మే, ఏప్రిల్ మేలో వేసుకోవడమే బెస్ట్ అని చెప్తాం.
ఆ టైంలో బెటర్. అయితే వీటికి మీరు చూస్తుంటే కొంచెం ఎక్కువ రోజులు దీనికి అంటే వర్క్ చేసినట్టు కనిపిస్తుంది.
అవును,
సో ఎంతమంది వర్కర్స్ పనిచేసారు దీనికి, ఎన్ని రోజులు టైం పట్టింది మీకు అంటే దీన్ని ఇట్లా సెట్ చేసుకోవడం కోసం, అంటే స్టేకింగ్ చేసి దీనికి?
ఇది 1 వీక్ పట్టింది మొత్తం. కట్టెలు బాతడము, ఈ వైర్ లాగడము, ఈ సుత్తిలు కట్టడము, ఇదంతా 1 వీక్. మా పిల్లలంతా కర్రలు తెచ్చి కట్ చేసి మళ్ళీ గుంతలు చేసి కర్రలు నాటి స్టేకింగ్ ఇచ్చి ఇదంతా 1 వీక్ చేసిర్రు.
పట్టింది.
అట్లా
జనరల్గా టమాటా సాగులో రోజు పని ఉంటుందా? ఉంటే ఎంతమంది వర్కర్స్ అవసరం ఉంటారు, ఎట్లా ఉంటుంది?
రోజు ఏముండదు టమాటాకు, రోజు ఏముండదు. ఇంకంతా మనం మల్చింగ్ వేసుకున్నాం, కలుపేం రాదు. అక్కడ ఇక్కడ గడ్డి మందు స్ప్రేలు ఇస్తాము.
మధ్యలో
మాకు అంతా ఈ మందు కొట్టడం కూడా ఒక గంటలో కొట్టేస్తారు మా వాళ్ళు.
అదే కనిపిస్తుంది.
పెద్ద పైపు ఉంది, డ్రమ్లో వేస్తాము, ఒక గంటలో ఎకరం కొట్టేస్తాము. అట్లా ఈ రోజంతా ఏమేమి పని ఉండదు. అట్లా కాయలు తెంపేటప్పుడు రోజు కాయలు తెంపుకోవాల్సింది, మందు కొట్టేటప్పుడు ఒక గంట సేపు మందు కొట్టుకుంటాం.
మందు కొడతారు.
ఈ స్టేకింగ్ ఇచ్చేటప్పుడు ఎక్కడన్నా మా పూరికోసలు కట్టేటప్పుడు ఒక రోజు
టైం అంతా తీసుకుంటారు.
మొత్తం ఇచ్చేస్తే వాళ్ళు కట్టేస్తారు.
మార్కెట్లో టమాటా సీజన్కు టమాటాకు సో ఎండాకాలం నుంచి పెట్టుకుంటేనే ఆ తర్వాత వచ్చేటువంటి వర్షాకాలంలో సీజన్ ఉంటుంది అంటారు.
అవును అవును, మీరు ఎప్పుడైనా చూడండి మార్కెట్ దాదాపు 10-20 సంవత్సరాల నుంచి మేము అబ్జర్వ్ చేస్తున్నాము.
ఆ తర్వాత హ్మ్.
జూన్ జూలై ఆగస్టులోనే రేటు ఉంటుంది.
హ్మ్.
ఆగస్టు దాటితే రేటు ఉండదు. మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్లో రేట్ డౌన్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
హ్మ్. హుహుహు. హ్మ్.
మరి ఈసారి ఏందో వర్షాలు కంటిన్యూ ఉన్నాయి కాబట్టి ఉన్న పంటలు కూడా పోయితే మళ్ళీ రేట్ వస్తుందేమో తెలియదు, కానీ మామూలుగా అయితే రేటు డౌన్ అవుతుంది.
ఖరాబ్ అయిపోయింది. హ్మ్. హుహుహు.
జూన్ జూలైతో పోలిస్తే సెప్టెంబర్ అక్టోబర్లో రేటు డౌన్ అయిపోతుంది.
డౌన్ ఉంటది. ఆ తర్వాత మళ్ళా చలికాలం వింటర్లో అంతే ఇక మళ్ళా సంవత్సరానికి ఒకటే సీజన్ ఇక.
మళ్ళీ ఇంకా జూన్ జూలైనే ఇంకా
అంటే మార్కెట్లో డిమాండ్ ఉండడానికి.
టమాటా మార్కెట్, టమాటా మొత్తం సంవత్సరం మీద మీకు 2 నెలలే, 2 నెలలు 3 నెలలే 1000 రూపాయలు బాక్స్ అమ్మాలంటే.
హుహుహుహు. అంతే. హ్మ్.
ఇంకా నార్మల్ అంతా మళ్ళీ 300 200 అంతే ఉంటుంది.
హుహుహు. సో అట్లాంటి సందర్భాలలో లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుందా?
లాభాలు రావు అప్పుడు. అంటే లాభాలంటే ఇంత పెట్టుబడి పెడితే లాభాలు రావు.
పెట్టిన పెట్టుబడి
ఈ కట్టెలు వాతి స్టేకింగ్లు ఇచ్చి అప్పుడు మెయింటెనెన్స్ తగ్గించేసి నార్మల్గా పోవాలి.
ఓకే. సో మెయింటెనెన్స్ తగ్గించుకోవాలి అప్పుడు. నార్మల్గా జస్ట్ మల్చింగ్ వేసి వదిలేస్తే సరిపోతుంది.
అప్పుడు మల్చింగ్ చేసి వదిలేసుకోవాలి, వస్తే వస్తుంది పోతే పోతుంది అని.
హ్మ్. అదే.
ఇంకా అప్పుడు కూడా నువ్వు కట్టెలు వాతి అంతా చేస్తే పెట్టుబడి కూడా వెళ్ళే అవకాశం ఉండదు అట్లా.
వెళ్ళే కష్టం. హుహుహు. సో మీకు మాత్రం మంచి ఇన్కమ్ వచ్చింది.
ఇప్పుడు ప్రస్తుతానికి మాకు మంచి రేటే వచ్చింది, మంచిగా.
హ్మ్. సో ఇంకా జనరల్గా కొత్తగా ఎవరైనా కూరగాయల వైపు కానీ ఇట్లా టమాటా సాగు వైపు రావాలనుకున్న వాళ్ళకి ఏం చెప్తారు? లేకపోతే ఆల్రెడీ రెగ్యులర్గా ఆ వ్యవసాయం అంటే ఓన్లీ వరిచేను కావచ్చు, ఇట్లాంటి పంటలు పండించే వాళ్ళకి ఏం చెప్తారు?
మా దగ్గరికి గతంలో చాలా వీడియోస్ మా యూట్యూబ్లో ఉన్నాయి, చాలామంది వస్తారు.
హ్మ్.
మేము వచ్చిన వాళ్ళందరికీ కూడా తిప్పుతాము, చూపిస్తాము ఎట్లెట్లా వేయాలి. చాలామంది వస్తారు. కొంతమందికి కన్సల్టెంట్ కూడా చేస్తున్నాము.
హుహుహుహు.
అంటే ఓన్లీ కూరగాయలని కాదు, ఇతర పండ్ల తోటలు అన్ని కొత్త రైతుల కన్సల్టెంట్గా కూడా చేస్తున్నాము.
హ్మ్.
కొత్త రైతులు ఇప్పుడు ఏందనుకుంటున్నామంటే కొత్తగా ఎవరన్నా రైతులు ఇంట్రెస్ట్గా ఉండి చేస్తా అంటే వాళ్ళకు వీక్లీ మంత్లీ ఫస్ట్ సండే రోజు మేము ఇక్కడ క్లాసులు చెప్పడము, మొత్తం మా తోట అంతా తిప్పి చూపేయడం, కొత్త రైతులు వస్తే అట్లా కూడా మేము చేస్తున్నాం.
హ్మ్. తిప్పి చూపించడం. హ్మ్. చేస్తున్నారు. హుహు.
అట్లా
అంటే మీరు మొత్తం అంతా ఆర్గానిక్ కాకుండా మొత్తం అంతా కెమికల్ ఇదే కనిపిస్తుంది.
మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్గా కమర్షియల్ వ్యవసాయం ఏదో మనము అది చేస్తే కుదరదు ఇయ్యాలి రేపట్ల.
కమర్షియల్ చేస్తారు. హ్మ్. అదే అదే. అవును. హ్మ్.
ఎందుకంటే మా లేబర్కే 1,20,000 జీతాలు ఇవ్వాల్సి వస్తుంది.
నెలకి. హ్మ్.
నేను ఆర్గానిక్ చేస్తా, మా పురుగులు వచ్చినా నేను మందు కొట్టనంటే రేపు ఏం వెళ్ళదు, వాళ్ళకి జీతాలు ఇక అప్పు చేసి ఇవ్వాల్సిందే.
వర్కౌట్ కాదు అట్లా. చేయాల్సిందే. హ్మ్.
వ్యవసాయం అంటే ఇప్పుడు అప్పుడు పోయింది, కానీ ఇప్పుడు అంత కాస్ట్లీ అయిపోయింది, ఖర్చులు పెరిగిపోయినాయి.
హ్మ్.
కమర్షియల్ వ్యవసాయం చేస్తేనే రైతు డబ్బులు వస్తాయి.
హ్మ్.
ఇంకా మేము ఆర్గానిక్ చేసుకుంటా కూర్చుంటాం అంటే మాకైతే వర్కౌట్ ఈ కాస్ట్లీ ఇంత పెట్టుబడులు పెట్టి తీయడం అంటే అసాధ్యమనే చెప్తాను నేనైతే.
వర్కౌట్ అయ్యేటట్టు కనిపించదు. కష్టం. హుహుహుహు. Right, thank you. So ఇది అదీప్ అహ్మద్ గారి మాటల్లో టమాటా సాగు గురించి తెలుసుకున్నాం. సో మార్కెట్లో ఎప్పుడైనా కూడా జనరల్గా వీటికి టమాటాకు అంటే రైనీ సీజన్ స్టార్టింగ్లోనే వీటికి డిమాండ్ ఉంటుందని చెప్తున్నారు. సో జూన్, జూలై, ఆగస్టు ఈ 3 నెలల్లో కొంచెం మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుందని చెప్తున్నారు. సో అది కూడా మంచి వెరైటీలు ఎంపిక చేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది. సో వర్షాన్ని కూడా కొంచెం వర్షాకాలంలో కూడా వర్షాన్ని కూడా తట్టుకునేటువంటి మొక్కను వెరైటీని ఎంచుకుంటే కనుక మంచి ఆదాయాన్ని పొందొచ్చు, దాని నుంచి మంచి దిగుబడి కూడా వస్తుంది కాబట్టి మంచి ఆదాయాన్ని కూడా పొందొచ్చు అనేది కూడా వారి మాటల్లో తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో వీళ్ళు స్టేకింగ్ ద్వారా స్టేకింగ్ చేసుకొని కూడా మొక్కల్ని పైకి అంటే కర్రలు నాటి దాని నుంచి పురుకుసలు కట్టి తాళ్ళు కట్టి పైకి లేపి కూడా స్టేకింగ్ పద్ధతిలో కూడా టమాటా సాగు చేసినారు. సో వీళ్ళకు ఆగస్ట్ వరకు, ఆగస్ట్ నెలలోనే మంచి దిగుబడి వచ్చినట్టు కూడా చెప్తున్నారు. సో ఒక బాక్స్ 1000 రూపాయల వరకు కూడా అమ్మినట్టు చెప్తున్నారు. సో అక్కడి నుంచి కూడా 500 వరకు ప్రజెంట్ అయితే నడుస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో కొంత వర్షం వల్ల కూడా ఈ సీజన్లో పడ్డటువంటి నిన్న మొన్నటి వరకు కూడా పడ్డటువంటి వర్షాల వల్ల కొంచెం ఆ టమాటా చేనంతా కూడా కొంచెం అంత మంచిగా కనిపిస్తలేదు, కొంచెం దిగుబడి తగ్గేటువంటి అవకాశం ఉంది, అంత ఖాతా కూడా రాలేదని చెప్పి కూడా వారి మాటలు కనిపిస్తుంది. సో మంచిగా దీని నుంచి నెక్స్ట్ స్టెమ్స్ వస్తే వాటి నుంచి కొంచెం ఖాతా వచ్చినా కూడా దాని నుంచి ఆదాయం తీసుకునేటువంటి అవకాశం ఉన్నట్టు చెప్తున్నారు. సో ఆ తర్వాత పంట మార్పిడి వేరే ఇతర పంటల వైపు వెళ్ళడానికి ఆసక్తిగా ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. సో రెగ్యులర్గా కూడా వీళ్ళు వేసినటువంటి ఏ పంటలో కూడా అంటే ఏ ప్లేస్లో కూడా ఆ పంట మార్పిడి చేస్తూ కొత్త కొత్త పంటల్ని అక్కడ ఆ ప్లేస్లలో వేసుకుంటూ కూడా మంచి ఆదాయాన్ని పొందుతున్నారు. సో దాంతోపాటు ఇక్కడ వీళ్ళ దగ్గర ఈ మధ్యకాలంలో కూడా అగ్రికల్చర్ కన్సల్టెన్సీ కూడా చేస్తున్నట్టు కూడా కన్సల్టెన్సీ కూడా నిర్వహిస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి వీళ్ళ ఫామ్ విజిట్ చేస్తే ఆ వ్యవసాయానికి సంబంధించి ఎవరైనా ఉత్సాహమైనటువంటి అంటే వాళ్ళ వృత్తిరీత్యా వేరే ఇతర వృత్తులలో ఉన్నప్పటికీ కూడా వ్యవసాయం పైన ఇంట్రెస్ట్ మక్కువ ఉంటే కనుక వీళ్ళు వ్యవసాయం పైన అవగాహన కల్పించి దాని నుంచి శిక్షణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నట్టు కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితిగా మనం ఇక్కడ చూడొచ్చు.